అంతేకాదు, ప్రతి ఒక్కరు అంటారు యేసుక్రీస్తుకి ఒంటి మీద బట్టలు లేవు, బట్టలు లేనోడు దేవుడా అని. రాధా మనోహర్ దాసు మా దేవుళ్ళు రిచ్చి, ఆయనకి ఒక చీర కోగట్టుకొని ఉంటాడని ఎగతాళి చేశారు యేసు ప్రభు వారిని.
రెండు వేల సంవత్సరాలైంది, సేమ్ ఒకే గుడ్డ, పైన చున్నీ, ఫుల్ ఫన్నీ, ఇలాగా ఏందో చున్నీ ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరిస్తున్నా? రెండు కాదేమో మనకి తెలదు.
విన్నారు కదండి రాధా మనోహర్ దాసు యొక్క ఎగతాళి మాటలు, అవహేళన చేసే మాటలు, క్రైస్తవుల పాస్టర్ల మనోభావాలను గాయపరిచే మాటలు. ఇదే విధముగా నేను రాముడు గారిని ప్రశ్నిస్తే ఎలా ఉంటుందో మీరు చూడండి. నా భారతదేశ ప్రజలనైనను నిజమైన హైందవులనైనను గాయపరచాలనే ఉద్దేశంతో మాత్రం నేను ఈ వీడియో చేయడం లేదు. మమ్మల్ని ప్రశ్నించిన రాధా మనోహర్ దాసుకి కౌంటర్గా జవాబిస్తూ మేము కూడా నేను కూడా ప్రశ్నిస్తున్నాను. అసలు ఎవరు చున్నీ వేసుకున్నారో, ఎవరు చీర కట్టుకున్నారో అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. దీర్ఘబాహుః విశాలాక్ష చీర కృష్ణ అజీన అంబరః కందర్ప సమరూపః చ రమో దశరథ ఆత్మజః. అప్పుడా శూర్పణఖ రాముడు పెద్ద పెద్ద చేతులతో విశాలమైన కన్నులతో మునులులాగా నారచీర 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 కృష్ణజీనం వేసుకొని మన్మధుడిలా అందమైన వాడిలా ఉన్నాడు అని శ్రీ వాల్మీకి రామాయణంలో వ్రాశారు. రాధా మనోహర్ దాసు గారు ఇప్పుడు చెప్పండి, బైబిల్లో ఎక్కడైనా యేసుప్రభు వారు చీర కట్టుకున్నాడు, చున్నీ వేసుకున్నాడు, బట్టలు లేకుండా ఉన్నాడు అని వ్రాయబడి ఉందా? శ్రీ వాల్మీకి రామాయణంలో రాముడు గారు నార చీర కట్టుకొని తిరిగాడు అంట, నార చీర కట్టుకొని తిరిగాడు అంట, నార చీర కట్టుకొని తిరిగాడు అంట రాధా మనోహర్ దాసు. మరి నార చీరలు అనగా చీరలు కట్టుకునేది ఎవరు? పురుషులా స్త్రీలనా, అటుడు కాని వాళ్ళ? ఇప్పుడు మీరే చెప్పండి, రాముడు గారు స్త్రీనా పురుషుడనా లేదా అటు ఇటు కాని వాడా? మీరే చెప్పండి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ప్రకారము ప్రతిదండనను వస్త్రముగా వేసుకొనెను, ఆసక్తిని పై వస్త్రముగా ధరించుకొనెను. ఆసక్తిని పై వస్త్రముగా ధరించుకొనెను. పై వస్త్రమును ఎందుకు ధరించుకుంటారు అంటే బైబిల్ ప్రకారం ఆసక్తి దేవుని పనిని చేయటానికి, దేవుని కార్యాలు నెరవేర్చడానికి, దేవునిలో ఎదగటానికి, ఇంకా దైవత్వానికి సంబంధించిన ఆసక్తి విషయాలన్నిటిలో ముందుకు సాగటానికి పై వస్త్రము సూచనగా ఉంది. అంతేకాదు, పై వస్త్రాన్ని గౌరవంతో కూడా బైబిల్ పోల్చింది. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం, సౌలు పై వస్త్రమును తాను కోసినని దావీదు మనస్సు నొచ్చి, దావీదు సౌలు పై వస్త్రమును కోసినందుకు మనసులో బాధపడ్డాడు అంట.
సౌలు ఎవరు? రాజు. అంటే ఆనాటి కాలములో రాజులు వస్త్రాలతో పాటు, రాజ వస్త్రాలతో పాటు పై వస్త్రాన్ని కూడా వేసుకునేవారు. పై వస్త్రం మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కూడా వహించేవారు. పై వస్త్రము అనేది పెద్దరికానికి కూడా గుర్తుగా, రాజరికానికి గుర్తు కూడా ఉంది. మరి యేసుప్రభు వారు వేసుకున్న పై వస్త్రము కూడా రాజరికానికి గుర్తే. ఎందుకంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, నేను రాజునై వచ్చానని ఆయనే చెప్పాడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం, భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి, తన పై వస్త్రమును అవతల పెట్టివేసి, తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. ఈ వాక్యం ప్రకారం ఏం అర్థమవుతుంది? యేసుప్రభు వారు చున్నీ తీసో చీర తీసో పక్కన పెట్టాడు అంటలా. పై వస్త్రము అనగా గౌరవానికి, ఆసక్తికి, రాజరికానికి, పెద్దరికానికి గుర్తు. ఆ పై వస్త్రాన్ని తీసి పక్కన పెట్టి భూప్రపంచంలో ఎవరూ చూపించలేని మాదిరి దేవుడై ఉండ ఆయన సర్వపాప పరిహారకుడు, సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి, అతి త్వరలో రాబోచున్న రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, విశ్వ చక్రవర్తి, ఆదియు అంతమునై ఉన్న దేవాతి దేవుడు పాపిష్టి మానవుని పాదాలు కడిగి ఒక తువాలు తీసుకొని తుడిచిన చరిత్ర ఈ భారతదేశంలో చెప్పుకుంటున్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలలో లేదా పూజారులైనా, అర్చకులైనా, అలాగే బాబాలైనా, స్వామీజీలైనా, పీఠాధిపతులైనా ఎవరైనా చూపించారా? ఒరే రాధా మనోహర్ దాస్, నిన్ను చిన్నజీయర్ కాళ్ళు కూడా పట్టుకొని లేదు కదరా, నువ్వంత అంటరానేవాడురా, నా క్రీస్తుననే దమ్ముందంటరా. అదిరా పై వస్త్రపు చరిత్ర. ఇంకా ఎన్నో వచనాలు ఉన్నాయి. మేము ఇంతకంటే దారుణ ఎగతాళి చేయగలం, ఇంతకంటే మేము చెప్తే నిజాలు అవన్నీ కూడా, వీళ్ళు చెప్పేని అబద్ధాలు. యేసు ప్రభు వారు ఒంటి మీద వస్త్రాలు ఎప్పుడు లేవు చెప్పండి? సిలువకు అప్పచెప్పబడినప్పుడు, సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రాలు తీసి వస్త్రాలు పంచుకున్నారు. ఏమండి, యేసు ప్రభు వారు ఇటు భారతదేశంలో భక్తికి ప్రప్రదమైన గ్రంథాలు నాలుగు వేదములు, ఇటు ఖురాను గ్రంథం, ఇటు బైబిల్ గ్రంథం చెప్పిన ఆ సిలువ యజ్ఞాన్ని పూర్తి చేయటానికి, ప్రాణం పెట్టడానికి, రక్తం చిందించటానికి వాళ్ళ ముందు ఒక సాధారణమైన మనుషుల మౌనంగా గొర్రె వలె ఉన్నప్పుడు సర్వమానవాళి చేసిన సిగ్గుమాలిన పనులకు ఆయన ముఖాన్ని ఉమ్మేయించుకున్నారు. సర్వమానవాళి తలంచిన చెడు తలంపులకు ఆయన తలకు ముళ్ళకిరీటం పెట్టి రెల్లుతో కొడితే రక్తము మెదలు చిందింది.
సర్వమానవాళి వారి దేహాలతో చేసిన పాపానికి ఆయన దేహము నాగటి చాలవలె దున్నబడి రక్తము ఏర్లే పారింది. సర్వమానవాళి వారి చేతులతో చేసిన పాపానికి ఆయన చేతులకి మేకులు కొట్టబడ్డాయి. సర్వమానవాళి నడిచిన పాపిష్టి మార్గానికి బదులు ఆయన పాదాలకు మేకులు కొట్టబడ్డాయి. సర్వమానవాళి తిన్న పాపిష్టి కూటికి బదులు, మాట్లాడిన పాపిష్టి మాటకి బదులు ప్రక్కలో బలిపడు పొడిస్తే రక్తము చిందింది. దీనిని నెరవేర్చడానికి యేసుప్రభు మౌనంగా ఉంటే వాళ్ళు బట్టలు వడదీశారు యేసుప్రభు వారి. ఇది నీ కొరకు నా కొరకే. ఇది భారతదేశంలో ఉన్న భక్తిగా మూల గ్రంథాలు, వేదములు, పురాణాలు చెప్పాయి. కొన్ని ఖురాను చెప్పింది, బైబిల్ చెప్పింది. ఈ మూడు గ్రంథాలు ఒక్కి నొక్కా నుంచి చెప్పి, ఇదిగో యేసు ప్రభు వారు రక్షకుడు, ఈయనే పాప పరిహారకుడు, పాతాళాన్ని నరకాన్ని తప్పించే స్వర్గానికి తీసుకువెళ్ళే దేవుడు అని నొక్కి నొక్కానే చెబితే, ఇదిగో వీళ్ళందరూ మిమ్మల్ని సత్యంలోనికి రాకుండా అసత్యంలో బంధించారు. ఇవి నేను చెప్పే వాస్తవమో అవాస్తవమో నిరూపించాలంటే వాళ్ళని డిబేట్కి రమ్మని చెప్పు, డిబేట్కి రమ్మని చెప్పు. రాలేరు. హైందవ గ్రంథాల మీద ఒక్కడు డిబేట్కి రాలేడు. బైబిల్ గ్రంథం మీద మేము వచ్చే దమ్ముంది. ఈ మూడు గ్రంథాలు చెప్పిన దేవుడు యేసు ప్రభు అని నిరూపించే సత్తా ఒక క్రైస్తవుడుగా, ఒక మాజీ హిందువుగా, నా కుటుంబంలో నా భార్య ముస్లిం, ముస్లిం మహిళకు భర్తగా ఈ మూడు గ్రంథాలు చెప్పిన దేవుడు యేసు ప్రభువే. ఈ మూడు గ్రంథాలు చెప్పిన దేవుడు యేసు ప్రభు నిరూపించే సత్తా నాకుంది. కాదు అని నిరూపించే సత్తా ఎవరికైనా ఉంటే brother Joshua Daniel Chegudi seven nine eight nine three double four one double two రావచ్చు. సత్య సంబంధాలైతే సత్య నిరూపణ కొరకు రోషం కలిగిన క్రైస్తవుడిగా, దైవజనుడిగా, క్రైస్తవ నాయకుడిగా చెబుతున్నాను. మాజీ హిందువుగా, ముస్లిము మహిళకు భర్తగా, ఇప్పుడు క్రైస్తవుడిగా చెబుతున్నాను. సత్తా ఉంటే ఎవరైనా రావచ్చని నేను అందుకు ఒంటి మీద బట్టలు. అంతేగాని యేసుప్రభు సిలువ మరణానికి అప్పచెప్పనంత చే చక్కగా నిలువుటంగి అయింది. ఆయన వస్త్రం ముడితే స్వస్థత అని బైబిల్లో ఉంది. వస్త్రం ముడితే యేసుప్రభు వారి వస్త్రం ముడితే స్వస్థత. ఎంత అద్భుతంగా ఉంటారు, ఎంత అద్భుతంగా ఉంటాడు యేసుప్రభు. ఆ సిలువ యాగం జరిగే ప్రక్రియలో మినహాయిస్తే మిగతా సమయం అంతా ఆయన నిలువుటంగే వేసుకొని ఉన్నాడు. మరి వస్త్రాలు లేకుండా ఏడున్నాడు? ఇదే ప్రశ్న నేను మిమ్మల్ని అడిగితే, శివుడు గారికి వస్త్రాలు ఉండయా? ఏమండి, శివుడు గారికి వస్త్రాలు ఉండయా? మేము అడిగాము ఎప్పుడన్నా? ఎందుకు ఆయన అర్ధనగ్నంగా తిరుగుతాడు అడిగామా? ఎందుకు శ్మశానాల్లో పడుకుంటారు, ఎందుకు శ్మశానాల్లో తిరుగుతాడు మేము అడిగామా? మరి లెక్కన ఆయనకు కదా సరైన వస్త్రాలు లేనిది, మేము అడగలేదే. పోనీ రాముడు గారి ముఖానికి ఎందుకని బ్లూ కలర్ వేస్తారు?
అంటే ఎందుకు మేకప్? దేవుడికి మేకప్ అవసరమా? కృష్ణుడు గారికి మేకప్ ఎందుకు వేస్తారు చెప్పండి, న్యాయంగా చెప్పండి. రాముడు గారికి బట్టలు ఉండయా మరి? యేసుప్రభు వారి కన్నా సిలువ యాగం జరిగే సమయంలో మినహాయిస్తే తాను పుట్టినది మొదలుకొని సిలువ యజ్ఞం జరిగే దాని ముందు వరకు చక్కని నిండు వస్త్రాలు వేసుకొని ఎంత అద్భుతంగా తిరిగాడు. మరి రాముడు గారు ఫస్ట్ నుంచి చివరి దాకా, రాధా మనోహర్ దాసుని అడుగుతున్నా, యేసుప్రభు చున్నీ వేసుకుని తిరిగాడు అన్నావు కదా, మరి రాముడు గారు వేసుకున్నది ఏమిటి? రాముడు గారు వేసుకున్నది ఏమిటి? రాముడు గారికి సరైన వస్త్రాలు ఉన్నాయా? ఎందుకు ఒంటి నిండా కలర్ వేస్తారు? మేము ఎప్పుడైనా అడిగామా? కించపరిచామా? ఇప్పటికి రాముడు గారే అంటున్నాం కానీ రాముడు గాడు అని అంటలా. ఇది మా సంస్కారం, బైబిల్ నేర్పించిన సంస్కారం. పోనీ కృష్ణుడు గారి ముఖం ఏమైనా సరిగ్గా చూపించారు ఎప్పుడన్నా? ముఖం నిండా ఎప్పుడు పెయింటే కదా, అది బ్లూ పెయింటో అది మేకప్. దేవుడికి మేకప్లు ఎందుకండి? మేకప్లు ఎందుకు ఇప్పుడు చెప్పండి? ఎవరు మేకప్ దేవుళ్ళు? ఎవరు బట్టలు లేని దేవుడు? ఎవరు శ్మశానాలు పడుకునే దేవుళ్ళు? న్యాయంగా ఆలోచించండి. యేసు ప్రభు ఏమో శ్మశానంలో ఉండా శానాదయం పట్టిన వాడి దగ్గరికి వెళ్ళి ఆ శ్మశానంలో విడిపించాడు. దేవుడైన వ్యక్తి శ్మశానంలో నివా నివాసం చేస్తున్నాడు. ఎందుకండి? ఆలోచన చేయండి. పోనీ వెంకటేశ్వర్లు గారు కొండ మీద ఉన్నారు, ఆయన పూర్తి ముఖం ఏదన్నా న్యాయంగా చెప్పండి. మీరు యేసుప్రభు వారిని దూషిస్తున్నారు కదా, యేసుప్రభు వారిని కించపరిచి మా మనోభావాల మీద దాడి చేస్తున్నారు కదా, యేసుప్రభు వారిని అసభ్యకరంగా మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు నేను న్యాయంగా గౌరవప్రదంగా అడుగుతున్నా, వెంకటేశ్వర్లు గారి ముఖము ఎలా ఉండిద్దో నాకు చెప్పండి ప్లీజ్, నేను చూడాలనుకుంటున్నా. అది ఏ ముఖం? స్త్రీ ముఖమా, పురుషుడు ముఖమా? నా డౌట్ నాది కదండి, యావత్తు భారతదేశంలో ఉన్న ప్రజలందరి డౌట్ అండి ఇది. దయతో తీర్చండి బాబు, ఒక్కసారి ఫుల్ ఫేస్ చూపించండి వెంకటేశ్వర్లు గారిది. చూపించలేరు. మరి మేము ఎప్పుడైనా ఎద్దేవా చేసామా? చేయలా. ఇకపోతే ఆంజనేయులు గారి దగ్గరికి వద్దాం. ఆంజనేయులు గారికి బట్టలు ఉన్నాయా? ఎవరు బట్టలు ఉన్నాయి నాయన? ఏమండి, ఇప్పుడు తోకలు ఎవరికి ఉంటాయి? తోకలు ఎవరికి ఉంటాయి? మీరు మా బైబుల్ని, మా క్రైస్తవుల్ని, నా యేసుని, మా ప్రాణాధారమైన దేవుడిని అసభ్యకరంగా దూషించి మా మనోభావాల మీద దాడి చేస్తుంటే మనోభావాలు గాయపడిన వ్యక్తిగా నేను మాట్లాడుతున్న ఆంజనేయులు గారికి తోక ఉంది, ఆయన మనిషా జంతువా అనేది నా ధర్మ సందేహాన్ని దయతో తీర్చండి.
తోకలు జంతువులు కొంటాయా, మనుషులు కొంటాయా? పోనీ మనుషులు కొంటే ఆయన మనిషి అవుతాడా, జంతువు అవుతాడా? అసలు ఇంతకీ మనిషికి తోకుంటే మనిషికి పుట్టినవాడా, జంతువుకు పుట్టినవాడా అనే ధర్మ సందేహాన్ని దయతో తీర్చగలరని చిన్నజీయర్ గారిని రెండు చేతులు జోడించి వినయముగా అడుగుతున్నాను. ప్లీజ్ సార్, ఇది అడిగేవా? తప్పలేదు సార్, ఇప్పుడు అడుగుతున్నాను, దయతో మాకు తెలియజేయండి సార్, చెప్పండి సార్. ఎవరు చెప్తారు సార్? మేము అడిగామా ఇప్పుడు? ఇప్పుడు అడుగుతున్నా చెప్పు. ఎవరు ఆంజనేయులు గారు చెప్పండి. ఏమండి, ఇలా అడుగుతూ పోతే ఒక్కరు సమాధానం చెప్పలేరు. మరి విష్ణువు గారికి విష్ణు చక్రం ఉండిద్ది, ఎవరిని చంపడానికి? దేవుడికి చక్రాలు ఎందుకండి? ఆయన ఆకారం ఎలా ఉండిద్ది ఎప్పుడైనా చూపించారా? పోనీ బ్రహ్మ ఆకారం ఏమైనా చెప్పగలుగుతారా? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటారు, బ్రహ్మకు గుడులు లేకుండా చేశారు మీరు. ఎందుకు? కూతురుతో పాపం చేశాడని అది మీరే చెప్పుకుంటారు కదా. ఏమండి ఇది కరెక్ట్ కాదండి. యేసుప్రభు వారికి సిలువు మీద శిక్ష అనుభవించే సమయంలో మినహాయిస్తే చక్కగా నిండు వస్త్రాలు వేసుకున్నాడు. ఆయన వస్త్రాన్ని ముడితే స్వస్థత జరిగిందని బైబిల్లో ఉంది. ఇంకెక్కడుంటారు మీరు?